Telugu రాష్ట్రాలను ఇప్పట్లో వర్షాలు వదిలేలా లేవు. కొన్ని జిల్లాల్లో వర్షాలు ఇంకా ఎక్కువ కురిసే అవకాశం ఉంది. కొన్ని జిల్లాల్లో కాస్తంత వర్షాలు తెరిపినిచ్చినప్పటికీ కొన్ని జిల్లాల్లో మాత్రం ఇకపై వర్షపాతం ఎక్కువగా ఉంటుందని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం, విశాఖ వాతావరణ కేంద్రం డైరెక్టర్ శ్రీనివాస్ తెలిపారు. ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లో వర్షాలు విస్తారంగా కురిసే అవకాశం ఉందని ఆయన వివరించారు. రానున్న మూడు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని, ముఖ్యంగా గోదావరి పరివాహక ప్రాంతాల్లో కాకుండా ఎగువ క్యాచ్మెంట్ ఏరియాల్లో వర్షాలు ఎక్కువ పడే అవకాశం ఉందని ఆయన సూచనలు చేస్తున్నారు.
North Bay of Bengal and adjoining coastal areas of Bangladesh and Gangetic West Bengal అల్పపీడనం అది ప్రస్తుతం గ్యాంజెటిక్ వెస్ట్ బెంగాల్ మరియు నార్త్ ఒరిస్సా ప్రాంతంలో కొనసా అల్పపీడనంగా కొనసాగుతుంది. అలాగే ఇప్పుడు దీని ప్రభావం చేత అయిన మాన్సూన్ కండిషన్స్ మనకి ఫేవరబుల్ కండిషన్స్ ఉండడం చేత మన రాష్ట్రంలో పర్టికులర్లీ కోస్తా జిల్లాలు ప్లస్ యానం ఈ ప్రాంతంలో ఒక పలు ప్రాంతాల్లో మటుకి మోస్తరు వర్షాలు నిన్న గడిచిన ఇరవై నాలుగు గంటలు నమోదవడం జరిగింది.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలను వర్షాలు ఇంకా వేయడం లేదు. మరో మూడు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. జూలై ముప్పైన సోమవారం మన్యం, అల్లూరి, కోనసీమ, తూగో, బాగో, అలాగే ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షాలు పడతాయని చెప్పారు. శ్రీకాకుళం, విశాఖ, అనకాపల్లి, కాకినాడ జిల్లాలతో పాటు పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని చెప్పి ఆ జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని డైరెక్టర్ శ్రీనివాస్ తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా వాసులకు వరద కష్టాలు ఇప్పట్లో తగ్గబోవని చెప్తున్నారు. అటు గోదావరి ఎగువ ప్రాంతాల్లో కూడా, అంటే ఈ క్యాచ్మెంట్ ఏరియాలో వర్షాలు ఎక్కువగా పడతాయని, దీనివల్ల వరద ఎక్కువ అవుతుందని చెప్పారు. ముఖ్యంగా ఎగువ ప్రాంతాలైన మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, అలాగే తెలంగాణ ఇతరత్ర ప్రాంతాల్లో గోదావరి పరివాహక ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలు పడతాయని చెప్పారు. దీనివల్ల గోదావరి ఉధృతి ఎక్కువగా ఉంటుందని హెచ్చరించారు. అలాగే రానున్న మూడు రోజుల పాటు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల లోపు గాలులు వీస్తాయని, ఈ నేపథ్యంలో మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు.
అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నటువంటి చింతూరులో సిక్స్ సెంటీమీటర్స్, అలాగే నెక్స్ట్ కూనవరంలో ఫైవ్ సెంటీమీటర్స్, అలాగే నెక్స్ట్ ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి చింతలపూడి, కుకునూరు ఈ ప్రాంతాల్లో ఐదు సెంటీమీటర్స్ చొప్పున వర్షపాతం నమోదైంది. అలాగే కొన్ని చోట్ల మరి కొన్ని చోట్ల two to three two to four centimetres వర్షపాతం కూడా కొన్ని కొన్ని చోట్ల నమోదైంది. అలాగే next coming three to four days వరకు కూడా ఉత్తరాంధ్ర వరకు అయితే ఒక మోస్తరు వర్షాలు అక్కడక్కడ నమోదయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే నెక్స్ట్ దక్షిణ కోస్తా వరకు కూడా ఒకటి రెండు చోట్ల ఈ మోస్తరు వర్షాలు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు అలాగే ప్రస్తుతం అయితే ఇప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా కూడా మన భారీ వర్ష సూచన అయితే ఇవ్వట్లేదు. అలాగే నెక్స్ట్ ఇప్పుడు ఈ మాన్సూన్ స్ట్రాంగ్ కండిషన్స్ ఇంకా ఉత్తరాంధ్ర తీరంలో ఉన్నటువంటి సముద్ర ప్రాంతంలో అయితే ఇంకా కంటిన్యూ అవుతున్నాయి. అవి ఎదురుగాలులు అక్కడ గంటకి ముప్పై ఐదు నుంచి నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో వేస్తున్నాయి. అవి అక్కడ సీ రఫ్నెస్ కూడా ఆ ప్రాంతంలో ఇంకా కంటిన్యూ అవుతుంది. ఈ వీటి దృష్ట్యా ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి సముద్రంలో వెళ్ళేటువంటి మత్స్యకారులని వేటకి వెళ్ళొద్దని చెప్తున్నాం.